అందరూ గట్టిగా చప్పట్లు కొట్టుకోవాలి.
ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి సిటీలో ఉన్న all fellowship, main churches, CSI, Methodist, Catholic, Baptist, Hebron, కొన్ని మన పెంతెకోస్తు, ఇవన్నీ కలిసి రావడం. ఎందుకు పెట్టారు మీటింగ్ అని అంటే, క్రైస్తవులు గవర్నమెంట్ విషయంలో ప్రార్థించే వాళ్ళు, గవర్నమెంట్ బాగా నడవాలి, దేశం బాగుండాలనేది క్రైస్తవుల యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో భాగంగా రూబెన్ బాబు గారు ఈ సిఎస్ఐకి సౌత్ ఇండియాకు హెడ్గా, మోడరేటర్గా ఆయన నామినేటెడ్ అయ్యారు, ఎలక్ట్ అయ్యారు. ఆయన సన్మానించుకోవాలని చెప్పేసి ఈరోజు నిర్ణయించుకున్నాం. దీనికి మంత్రి గారిని ముఖ్య అతిథిగా ఈరోజు అసెంబ్లీ క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి రాలేకపోయిండు, మళ్ళీ ఒకసారి వస్తానని చెప్పాడు. కాబట్టి ఈరోజు ముఖ్య ఉద్దేశం ఇది. దీంతో పాటు మాకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్రైస్తవులకు ఒక యూనివర్సిటీ ఇవ్వడం జరిగింది. కేకే సెయింట్ మేరీ ఇంజనీరింగ్ కాలేజీను క్రైస్తవుల ఇంజనీరింగ్ కాలేజీగా,
సెయింట్ మేరీస్ రీహాబిలిటేషన్ యూనివర్సిటీ మొట్టమొదటి
ఏదైతే ఈ ఆత్మీయ సమ్మేళనం ఇక్కడ జరుపుకుంటున్నామో అది రూబెన్ మార్క్ గారు సిఎస్ఐ చర్చ్కి మోడరేటర్గా నియమించబడ్డారు. దాని కొరకు క్రైస్తవ సమాజం మొత్తము, main line churches, independent churches, independent pastors అందరూ కలిసి వారికి సన్మాన కార్యక్రమం చేయబడుతున్నాము. ఇక్కడ ఈ యొక్క బిషప్ గారు, రూబెన్ మార్క్ గారు చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియాకి మోడరేటర్. అంటే సౌత్ ఇండియా మొత్తం సిఎస్ఐ చర్చ్లకు ఆయననే హెడ్ అనమాట. సో అది క్రైస్తవ సమాజానికి చాలా మంచి శుభ పరిణామము. అందుగురించే ఏదైతే ఈ సంఘాలు ఉన్నాయో, తెలంగాణ ఫెడరేషన్ ఆఫ్ చర్చెస్ అయినా కానీ, తెలంగాణ క్రిస్టియన్ కౌన్సిల్ అయినా కానీ, సినాడ్ అయినా కానీ, ఇంకెతరులు అయినా కానీ, ఇండిపెండెంట్ చర్చెస్ అయినా కానీ, వాళ్ళందరూ వచ్చేసి మన బిషప్ గారికి సన్మాన కార్యక్రమం చేయబడింది. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వము చాలా లౌకికవాదం ఉన్న ప్రభుత్వము, సెక్యులర్ ప్రభుత్వము. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్రైస్తవులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా సమాధుల కొరకు స్థలమైనా కానీ, చర్చ్ పర్మిషన్స్ అయినా కానీ, కాస్ట్ సర్టిఫికేట్స్ అయినా కానీ, Prime Minister 15 point economic program అయినా కానీ, అవంతా కూడా మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. చాలా సంక్షేమ కార్యక్రమాలు ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి. త్వరలోనే దానిపైన కూడా మేము జియోలు అనౌన్స్మెంట్స్ చేయబడతాము. We would like to take this opportunity to thank all the pastors, main line churches, bishops ఎవరైతే ఇక్కడికి వచ్చి సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే క్రైస్తవ సమాజంలో యూనిటీ తీసుకొచ్చే ఒక కార్యక్రమం కూడా చేయబడుతున్నాము. మీ అందరికీ తెలిసిందే, క్రైస్తవ సమాజానికి ఫండ్స్ అయినా కానీ, సమాధుల స్థలం అయినా కానీ, చర్చ్ పర్మిషన్స్ అయినా కానీ, క్రైస్తవులకు కాస్ట్ సర్టిఫికేట్స్ అయినా కానీ కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది గ్రౌండ్ లెవెల్లో. దాని విషయంలో కూడా మేము చర్చించడం జరుగుతుంది. త్వరలోనే ప్రభుత్వ పరంగా దానిపైన కూడా మేము అనౌన్స్మెంట్స్ ఇస్తామని తెలియపరుస్తున్నాము. Thank you so much.